ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళు అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం, ఇలాంటి అనేక పథకాలు రేపు ఇచ్చేస్తాం, ఎల్లుండి ఇచ్చేస్తాం, అదిగో పలానా తేదీకి ఇచ్చేస్తామని చెప్పేసి చెబుతూనే ఒక సంవత్సర కాలాన్ని అయితే పూర్తి చేసేసుకున్నారు. అదేవిధంగా ఫ్రీ బస్ అయితేనేమి ఇవన్నీ కూడా. ఇప్పుడు అఫ్కోర్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తుందా అని చెప్పేసి రైతులు ఒక సంవత్సర కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్, రబీ సీజన్లు అయిపోయినాయి, మళ్ళీ ఖరీఫ్ వచ్చేసింది. వర్షాలు సరిగా పడి ఉంటే ఈ పాటికే పంటలు కూడా వేసేసుకునేవారు. కానీ ఇంకా అన్నదాత సుఖీభవ పథకం మాత్రం అమలు కాలేదు. ఇటీవలే జూన్ 12వ తేదీన అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు చెప్పినా ఇప్పుడు మళ్ళీ డేట్ మారిపోయింది. కొత్త తేదీని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. వీళ్ళ వ్యవహారాలు మాత్రం భలే ఉంటాయి. అంటే జూన్ 20న అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయబోతున్నామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. జూన్ 20వ తేదీకి చెప్పాడు డేట్. మరి ఆ జూన్ 20వ తేదీకైనా సరే డబ్బులు పడతాయా, లేకపోతే అది మళ్ళీ ముందుకు పరిగెడుతుందా అనేది కూడా చూడాలి. జూన్ 20వ తేదీన అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధమవుతుందంట. ఆ తేదీని ఎంచుకోవడానికి బలమైన కారణం కూడా ఉందంట. ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం పథకమైనటువంటి పిఎం కిసాన్తో లింక్ ఉంది కదా, అందువల్ల పిఎం కిసాన్ డబ్బులు జూన్ 20న అకౌంట్లో జమ అవుతాయి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చిందంట. అందువల్ల తాము కూడా అదే తేదీన అకౌంట్లో మనీ జమ చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెబుతుంది. అందువల్ల రైతులకు జూన్ 20వ తేదీన అన్నదాత సుఖీభవ డబ్బులు రాబోతాయి, అమలవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ తరపున రైతుల అకౌంట్లలో 2000 రూపాయలు జమ కాబోతున్నాయి. ఇలా కేంద్రం జూన్, అక్టోబర్, ఫిబ్రవరిలో 2000 రూపాయలు చొప్పున సంవత్సరానికి మొత్తం 6000 రూపాయలు ఇస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కోసం 14,000 ఇస్తుంది. దీన్ని కూడా 3 విడతలుగా ఇస్తుందంట. అంటే జూన్ 20 5,000 జమ చేస్తుందంట. అలాగే అక్టోబర్లో 5,000 జమ చేస్తుందంట. ఇంకా ఫిబ్రవరిలో మరో 4,000 జమ చేస్తుందంట. ఇలా మొత్తం కలుపుకుంటే 14,000 ప్లస్ 6,000 పిఎం కిసాన్ మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు. అంటే కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తుంది. ఏపీలో మొత్తం 45,71,000 మంది రైతులు అన్నదాత సుఖీభవ పథకం పొందేందుకు అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించింది. ఏపీలో పిఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతుల సంఖ్య అప్రాక్సిమేట్గా 42 లక్షల మంది. అదేవిధంగా అడవి భూముల పట్టాలు పొందిన రైతులకు కూడా డబ్బులు జమ అవుతాయా లేదా అనేది కూడా చూడాల్సిన నెసెసరీ అయితే ఉంది. మరి చూద్దాం. అన్నదాత సుఖీభవకి అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక డేట్ అయితే చెప్పాడు. ఆ డేట్లో డబ్బులు పడతాయా లేదా అన్నది కూడా చూడాలి.
మొత్తంగా జూన్ 20వ తేదీన రైతుల అకౌంట్లో మొత్తం అటు 2000 ప్లస్ 5000 7,000 రూపాయలు అయితే పడబోతాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000, పిఎం కిసాన్ డబ్బులు 2,000, మొత్తం కలుపుకుంటే 7,000 రూపాయలు అకౌంట్లోకి అయితే రాబోతున్నాయి. మరి దీనిలో కూడా మళ్ళీ ఏమైనా మెలికలు ఏమైనా ఉంటాయా అన్నది చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కదా. మొత్తంగా చూసుకుంటే జూన్ 20వ తేదీన రైతుల అకౌంట్లో మొత్తం 7,000 రూపాయలు జమ కాబోతాయి. అలాగే అక్టోబర్లో మరో 7,000 రూపాయలు, వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో మరో 6,000 రూపాయలు జమ కాబోతాయి. అలా సంవత్సరానికి మొత్తం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వ హామీని నిలబెట్టుకోబోతుంది అనేసి తెలుస్తుంది. అయితే జూన్ 12వ తేదీన కాకుండా జూన్ 20వ తేదీకి పొడిగించడం రైతులుగా ఒకంత నిరాశ కూడా అనుకోవచ్చు. ఇక్కడ ఇంకొక మెలికే ఉంది. కేంద్రం కనుక పిఎం కిసాన్ని జూన్ 20న కాకుండా మరో తేదీ అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా తన తేదీని మార్చుకుంటుంది. దాంట్లో ఎటువంటి డౌటే లేదు. కేంద్రం ఎప్పుడు మనీ వేస్తుందో అప్పుడే ఏపీ ప్రభుత్వం కూడా అకౌంట్లో డబ్బులు జమ చేయాలని చెప్పేసి నిర్ణయం కూడా తీసుకుందంట. అన్నదాత సుఖీభవ అమలు అనేది పిఎం కిసాన్ అమలు తేదీ ఆధారంగా ఉండబోతుంది. వాళ్ళు ఎప్పుడైతే డబ్బులు వేస్తారో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు వేయబోతుంది. మరి చూడాలి ఎప్పుడు వస్తాయి, ఏంది కథ, వ్యవహారం ఏంది అనేసి.